ఉచితంగా ప్ర సారపాక ప్రజలందరికీ ఇస్తాము. అదేవిధంగా గవర్నమెంట్ సహాయంతో వంద పడకల ఆసుపత్రి ఈఎస్ఐని నిర్మిస్తాం. అదేవిధంగా సారపాకలో ముఖ్యమైనది మనందరినీ వేధించే సమస్య డ్రైనేజ్ సమస్య మరియు తాగునీరు, రోడ్డు నిర్మాణం యుద్ధ ప్రాతిపదికన నిర్మిస్తాం. అదే అదేవిధంగా ఐటీసీ పర్మనెంట్ కార్మ కార్మికులకు హౌసింగ్ లోన్ కొరకు హౌసింగ్ లోన్ కొరకు మన పంచాయతీ నుంచి అనుమతులు అను అనుమతులు ఇస్తాము. స్థానిక యువతరం ఐటీసీలో కాంట్రాక్ట్ మరియు పర్మనెంట్ ఉద్యోగాలు లభించేలా చర్యలు తీసుకుంటాము. స్థానిక యువతకు స్వయం ఉపాధి శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశాలు కల్పి కల్పిస్తాము. అదే రకంగా పాత సర్పంచ్ హయాంలో తరలిపోయిన నర్సరీని తిరిగి సారపాకలో తీసుకొని వాటి ద్వారా ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. ఈ రకమై కుల మతాలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా ఇంటి నెంబర్లను రెగ్యులరైజ్ చేసి వారికి ఇంటి నెంబర్లు కూడా అందిస్తామని చెప్పేసి మీకు గతంలో కూడా చెప్పాము. అయితే ఈ సమస్యలన్నిటికీ కారణం ఈ సమస్యలన్నిటికీ కారణం గత పాలకుల నిర్లక్ష్యం. మీ అందరికీ తెలుసు గతంలో ఏం జరిగిందో. ఈరోజు గత పది సంవత్సరాలుగా మన పంచాయతీకి ఎన్నికలు లేవు. గత పది సంవత్సరాల నుంచి దాని దానికంటే అంతకుముందు చే ముందు చేసిన వ్యక్తులు ఏ రకంగా దోపిడీ, దౌర్జన్యాలు, అకృత్యాలు చేశారో ఇప్పటికీ సారపాక ప్రజలందరూ మర్చిపోలేదు. ఈరోజు ఒక దయ్యాలు వేదాలు వర్ణిస్తున్నట్టు ఈరోజు స్థలాలు కబ్జా చేసి స్థలాలు కబ్జా చేశారు. సొంత స్థలాన్ని ఆక్యుపై చేసి బంకులు పెట్టుకున్నారు. అదేవిధంగా సారపాక అభివృద్ధి కొరకు ఇచ్చినటువంటి ఇరవై నాలుగు లక్షలు సుమారు ఇరవై నాలుగు లక్షల రూపాయల ఐటీసీ సొమ్మును సొంత ఖా ఖాతాలో వేసుకొని ఈరోజు దొరికి అడ్డంగా దొరికి రెండు సంవత్సరాలు జైలు శిక్ష ఖరారు కూడా అయినటువంటి అంశం మీరు గత రెండు నెలలు గత రెండు నెలల కాలంలో మీరు చూ మీరు చూశారు. ఈరోజు విచ్చలవిడితనంగా మద్యాన్ని పంచి డబ్బు సంచులతో ఈరోజు సారపాకలో భయభ్రాంతులను గురి చేస్తూ నేను మంచివాణ్ణి, నేను రాములు నేను రాములు లాంటి వాడిని అని చెప్తా ఉంటే నమ్మడానికి సారపాక ప్రజలు సారపాక ప్రజలు చాలా విఘ్నులు. ఈ అన్నింటినీ కూడా సారపాక ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అదే రకంగా పంచాయతీ కార్మికులను ఈరోజు ఎంత గోస పెట్టినవో ఇవాళ పంచాయతీ కార్మికులు చెప్తా ఉన్నారు. ఈరోజు పంచాయతీ కార్మికులను ఇన్సూరెన్స్ చే వాళ్ళ వారికి ఇన్సూరెన్స్లు చేపించలేదు, వాళ్ళ జీతాలు కూడా నువ్వు ఇవ్వని ఇవ్వని పరిస్థితి నువ్వు ఈ పరిస్థితి ఇంకా పంచాయతీ కార్మికులు ఇవాళ అద్దం పట్టేలా చెప్తా ఉన్నారు నీ పాలన ఎలా ఉందో. అదేవిధంగా ఏ ప్రాంతానికి పోయినా కానీ నీ నువ్వు తట్టడి మట్టిపోయిన తనం నీ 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 పనితనం ఏ రకంగా ఉందో సారపాక ప్రజలందరూ ఇవాళ నీకు ఎక్కడికి పోయినా కానీ అడుగుతా ఉంటే కడుగుతూ ఉంటే నువ్వు పై పైన రోడ్ షోలు చేసుకుంటూ దాన్ని నువ్వు మీమ్స్ లాగా యూట్యూబ్లో షార్ట్స్ లాగా పెట్టుకొని నాకు అది ఉంది నాకు ఇది ఉంది ఈ అడ్డగోలుగా ప్రెస్ మీట్లు పెట్టి నీకు నోటికి వచ్చిన అబద్ధాలు చెప్తుంటే నమ్మడానికి ప్రజ సారపాక ప్రజలు సిద్ధంగా లేరని చెప్పేసి నేను నేను మీకు మనవి చేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ నీ ఓటమి దాదాపు ఖరారైపోయింది. ఆ ఓటమి భయంతో నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకే అర్థ నీకే అర్థమయ్యే పరిస్థితి లేదు. ఇవాళ నువ్వు ఇవాళ నువ్వు ఏదో గ్రైండర్లు పంచినా, కుక్కర్లు పంచినా, ఇంకోటేదో పంచినా, టీవీలు పంచినా, టీవీ టీవీలు తీసుకొచ్చి పంచినా ప్రజలు ఖచ్చితంగా నీకు ఓట్ల రూపంలో బుద్ధి చెప్పి నిన్ను మళ్ళీ నువ్వు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడ నీకు పరిమితం చేస్తానని చెప్పి చెప్తా ఉన్నా. ఈ మాట ఎందుకన్నానంటే గత పది సంవత్సరాలుగా గత పది పన్నెండు సంవత్సరాలుగా ఈ స్థానికంగా నేను ఉంటూ ప్రజల సమస్యల్లో మంచిలో చెడులో ప్రతి దాంట్లో పాలు పంచుకొని వారి కష్ట సుఖాల్లో నేను పాలు పంచుకొని నేను సారపాక సారపాక మీద సమస్యలపై దృష్టి సారించి ఆ అభివృద్ధిలో నేను ఒక భాగస్వాముడిగా నేను నేను ఉండి ఇవాళ ఒక సర్పంచ్ అభ్యర్థిగా నేను రావడం జరిగింది. నువ్వు పది సంవత్సరాలు అయింది నువ్వు ఇక్కడ నుంచి ఊరు నుంచి వెళ్ళిపోయి, కరోనా సమయంలో లేవు, మన వరదల సమయంలో లేవు, కష్ట ప్రజల కష్టకాలంలో లేవు. ఈరోజు ఏ మొహం పెట్టుకొని వచ్చి ఇలా ఓట్లు అడుగుతా ఉన్నావు? ఏ రకంగా నువ్వు నన్ను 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 స్థానికుడు కాదంటున్నావు? ఇవి ఈ లెక్కకు వస్తే నువ్వు పది నేను వచ్చి పది సంవత్సరాలు అయింది, నువ్వు ఈ ఊర్లోంచి వదిలిపెట్టిపోయి నువ్వు పది సంవత్సరాలు అయింది. నువ్వు స్థానికుడువా, నేను స్థానికున్నా? నీకు అదొకటి నీకు చెప్తా ఉన్నా. ఈరోజు నీ వెనకాల కనీసం స్థానికులు ఒక పది మంది తిరుగుతూ ఉన్నారా? ఇవాళ లక్షల రూపాయలు రోజుకు లక్షల రూపాయలు వెచ్చించి ఇవాళ నువ్వు ప్రచారం చేస్తూ ఉన్నావు. మేము ఎలక్షన్ కమిషన్ కూడా మేము దీన్ని మేము దృష్టికి మేము తీసుకెళ్తామని చెప్పేసి సార్ అని తీసుకెళ్తామని చెప్పేసి మీకు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఇన్ని కోట్ల రూపాయలు నువ్వు వెచ్చించి ఈ సారపా సారపాకలో ఎలక్షన్ ఎలక్షన్ కోసం వచ్చినావు. ఒక ఎమ్మెల్యే ఎలక్షన్ కూడా ఈ రకంగా హంగు ఆర్భాటాలు ఉండవు. ఇంత ఈ రక ఈ రకమైన హంగు ఆర్భాటాలు చేయడానికి నీకు నీకు డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఇంత డబ్బు నీకు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అంటే గతంలో మా మా డబ్బు మా డబ్బు మా సారపాక ప్రజల సొమ్ము నువ్వు దోచుకొని ఇవాళ ఆ డబ్బుని ఇవాళ కట్ల నోట్ల కట్టలు ఇవాళ తీసుకొచ్చి విచ్చలవిడితనంగా మద్యము మాదక ద్రవ్యాలు తీసుకొచ్చి ఇవాళ యువతని భయ మన యువ యువతలకి నువ్వు మద్య సారపాక యువతకి అత్య మద్య విచ్చలవిడిగా నువ్వు మద్యం ఇవాళ పంపిణీ చేసి ఇవాళ నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు సారపాకని? ఇవాళ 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 మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలా? ఎందుకంటే మీరు మాదక ద్రవ్యాలను కూడా బానిసం చేసిన పరిస్థితులు ఇవాళ ఉన్నాయి. ఇవాళ మీ ఇవాళ ఎక్కడికి పోయినా కానీ చెప్తా ఉన్నారు, నువ్వు ప్రజల జీవితాలతో ఏ రకంగా ఆడుకున్నావు, విద్యార్థుల జీవితాలతో ఏ రకంగా ఆడుకున్నావు. ఇవాళ నువ్వు నీతులు చెప్తే నువ్వు నీతులు చెప్తే వినే స్థితిలో సారపాక ప్రజలు లేరు. ఇవాళ ఇంకొక ఇంకొక విషయం మీకు ఖచ్చితంగా చెప్ప మీ మీ అందరికీ నేను తెలియజే తెలియజేయాలనుకుంటున్నాను. ఈరోజు సారపాక ప్రాంతంలో ఇంటి నిర్మాణాల కొర ఇంటి ఇంటి నిర్మాణం చేసుకొని ఇంటి నల్లా పైపుకి ఇంటి నల్లా పైపు ఇంటి ఇంటి నల్లా పైపుకి పదిహేను వందల నుంచి ఐదు వేల రూపాయలు నువ్వు వసూలు చేసినావు. వాళ్ళకి ఇంటి నిర్మాణం మన నీకు ఆ నల్ల కనెక్షన్ ఇచ్చినవా? ఇవ్వలేదు. అన్యాయంగా ఆ సొమ్ము సారపాక ప్రజల నుంచి దోచుకున్నావు కదా. అదేవిధంగా తాళబొ తాళగొమ్మూరు కమ్యూనిటీ ఫంక్షన్ హాల్, అది ప్రజల అవసరార్థం ఐటీసీ సుమారు రెండున్నర కోట్లతో రెండున్నర కోట్లతో వెచ్చించి కడితే ఆ సార్ నువ్వు నీ టర్మ్ అయిపోయిన తర్వాత ఆ ఫంక్షన్ హాల్ నాదని చెప్పి నువ్వు కోర్టుకు వెళ్ళినావు. అంటే నీ స్థాయి సత్యదేవుడిది, మా సత్యనారాయణ స్వామి స్థలం, గుడి స్థలం కూడా నాదని చెప్పేసి నువ్వు కోర్టుకు వెళ్ళావు. అంటే నువ్వు నీ కబ్జాలకి, నీ దురాగతాలకి, నీ ఇవన్నిటికీ కూడా అడ్డు అదుపు లేకుండా పోయినాయి. ఈ వీటన్నిటిని చెక్ పెట్టడానికి నేను ముందుకు వస్తున్నా. ఈ చెక్ ఈ నీ యొక్క స్వార్థ పాలనకి, అరాచక పాలనకి అంతం అందించేదానికి నేను వస్తా ఉన్నా అని చెప్పేసి ఇంకోసారి నేను మీకు మేబీ పత్రిక ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రేపు ఎల్లుండి జరగబోయే పదకొండో తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో మన ఎన్నికల్లో ఉదయం ఏడు నుంచి మధ్యాహ్నం ఒకటింటి వరకు మీరు ఎన్నిక మీరు ఓటు హక్కును వినియోగించుకొని అత్యధిక మెజార్టీతో కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను.
రెండు కాదు మూడో స్థానం నాలుగో స్థానంలోకి వెళ్తాడు, అందులో డౌటే లేదు. ఒక్కటే మా స్వామి ద్వారా మేము కోరేది ఒక్కటే ఏంటంటే, ఈ సారపాక దినదినాభివృద్ధి చెందుతుంది. దీంట్లో చాలా మౌలిక వసతుల లోపాలు ఉన్నాయి, తక్కువ ఉన్నాయి. ముఖ్యంగా సారపాకకి ఒక ఆట స్థలం ఒకటి, బెరెల్ గ్రౌండ్ ఒకటి, సంత ప్లేస్ ఒకటి, కాస్త సారపాక హై స్కూల్కి సరైనటువంటి ప్లేస్ లేక పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. వీటన్నిటికీ కూడా స్వామిని ఇచ్చేసి తప్పనిసరిగా మా వంతు కృషి చేసి ఇవన్నీ కూడా ఆయన గారి పీరియడ్లో మేము దగ్గరుండి క్లియర్ చేయిస్తాం అనేటువంటిది ఒకటి. ఇంకొకటి కూడా ఏంటంటే ఐటీసీ పక్కన ఉంది, సిఎస్ఆర్ ఫండ్స్ చాలా ఉన్నాయి, చాలా ఉపయోగించుకొని ఇవన్నీ కూడా స్వామి ద్వారా కంప్లీట్ చేస్తాం అనేటువంటిది ఎటువంటి తేడా లేదు. ఈ స్వామి ఈ సారపాక గ్రామం ఉన్నంతకాలం ఇవన్నీ కూడా కంప్లీట్ చేపిస్తాం. ఈ సారపాక గ్రామం ఉన్నంతకాలం ఆ స్వామి క్లియర్గా సర్పంచ్గా కొనసాగుతారు అనేటువంటి దాంట్లో ఎటువంటి తేడా లేదు. అది మేమైతే పూర్తిగా మాకున్నటువంటి నమ్మకం అని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.
సోదరి సోదరులందరికీ నమస్కారం అండి. రేపు పదకొండవ తారీఖు నాడు జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని మనం ఈరోజు ఈ విలేకరుల సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా ఈరోజు వరకు ఎన్నికల్లో గెలుపు కోసం, కిషోర్ నాయక్ గారి గెలుపు కోసం అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కార్మిక సంఘాలన్నీ కూడా కలిసికట్టుగా పనిచేసి ఆయన విజయాన్ని ఆకాంక్షిస్తూ ప్రతి వాడ వాడ మనం తిరిగి ప్రచారం చేసుకున్నాం. ఈరోజు వరకు ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ముందుకొచ్చి విజయాన్ని కాంక్షిస్తూ కిషోర్ నాయక్ గెలుపు కోసం మనందరూ కూడా ముందుకు వస్తున్నారు. మనం గెలవటం అనేది.
అభివృద్ధి చేసిన పని పది సంవత్సరాల్లో నేను చేశానని ఎక్కడ కూడా తన మైక్ ప్రచారంలో చేయలేదు. తను చేసిన ప్రచారం ఒకటి ఏంటంటే, మా నాన్నగారు ఉన్నప్పుడు స్థలాలు పంచారు, మా నాన్నగారి యొక్క ఆశీస్సులతో నాకు ఓటు అన్నట్టు అడుగుతున్నాడు. కానీ ఈ పది సంవత్సరాల్లో నీ నువ్వేం చేసావు అనే దాని మీద, ఆయన ఏం చేసిన దాని మీద ఎక్కడ కూడా మీడియా ముందు చెప్పలేదు, తన మైక్ ప్రచారాలు కూడా చెప్పలేదు. వాస్తవంగా ఇవాళ అతను ఓడిపోయే పరిస్థితికి వచ్చిన తర్వాత అనేకమైన నిలబడ్డ కిషోర్ గారి పైన అనేకమైన అవాక్కులు సవాక్కులు పేలుతున్నారు. ఇది అతను ఓడిపోయడానికి కారణం ముఖ్యంగా అది కూడా ఉంది. అందుకోసమే గెలుపు అనేది ఖాయమైంది. కానీ ఎంత మెజార్టీ వస్తుంది అనే దాని మీదనే చూడటానికి ఇప్పుడు ఈ ఎలక్షన్లు పదకొండో తారీఖు తేలిపోతున్నాయి. వాస్తవంగా ఏ ఏరియా పోయినా, ఏ ప్రాంతం పోయినా, ఏ పల్లెకు పోయినా, ఏ వాళ్ళు కూడా అంత చర్చ, మహిళలు అందరూ కూడా పది మంది అక్కడక్కడ కూర్చోవటం, ఈసారి కత్తిరికే మనం ఓటేద్దాము, ఈసారి కత్తిరికే మనం ఓటేద్దాము. రెండు రెండు ఫీల్డ్లు ఆయన పరిపాలన చూసాము, మన గ్రామం ఎటువంటి కూడా అభివృద్ధి కాలేదు. తను దోసుకున్న మాట దోసుకున్నాడు. పాలంచులో మంచికంటి నగరంలో బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకున్నాడు, తను అక్కడ చేరిండు, పది సంవత్సరాలు ఇక్కడ లేడు. కాబట్టి ఇప్పుడు కిషోర్ గారిని ఇక్కడికి వలస వచ్చిందని చెబుతుండు. మరి పాలంచ నుంచి మీరు వచ్చారు కదా, అది మీది వలస కదా. ఒక ఎదుటివాడిని మనం వలస అన్నప్పుడు మనం పోయి ఆ నుంచి వచ్చినా ఇది వలస కదా. ఆ మాటకు వచ్చిన ఆ ఆస్తులు ఉన్నాయి, ఇక్కడ నాకు పెట్రోల్ బంక్ ఉంది అందుకు వస్తున్నాను. వ్యాపారాలు hyderabad కూడా ఉండొచ్చు, ఢిల్లీలో కూడా ఉండొచ్చు, వ్యాపార పరంగా మనం ఎక్కడికైనా పోవచ్చు. కానీ నువ్వు ఉండేది ఎక్కడ? పాల్వంచ. ఇది గమనించాలి. అందుకోసం దీంట్లో మాట్లాడితే భద్రాచలం నుంచి ఈ సార్పాని భద్రాచలం పక్కన రోడ్డు పక్కన అన్ని ప్లేసులు ఆక్రమించుకున్నారు ఆర్ఎంబీ అంటున్నారు. మరి పది సంవత్సరాలు మీరు ఉన్నారు కదా అధికారంలో, ఆర్ఎంబీలు ఆక్రమించుకున్నప్పుడు ఎందుకు తొలగిలేకపోయారు? ఇప్పుడు నేను గెలిస్తే తొలగిస్తాను అంటాను. అంటే కాలు లేనివాడు ఏమంటాడంటే నేను లెగితే బతుకోరు అంటాడంట, నేను లెగితే నువ్వు బతుకోరు అంటాడంట. అంటే లేవడం వాడికి వాడు పోడు. అట్లా నేను లెగితే బతుకున్నట్టుగా ఆర్ఎంబీ రోడ్డు పక్కన పీకిస్తాను. అదే రోజు బస్ స్టాండ్, ఎవరిదా బస్ స్టాండ్? నేను కట్టించిన ప్రచారం చేసుకున్నాను. ఐటీసీ వాళ్ళ పుణ్యం వల్ల బస్ స్టాండ్ కట్టారు. ఇవాళ పబ్లిక్ టాయిలెట్ ఎవరు కడుతున్నారు? ఐటీసీ వాళ్ళు కడుతున్నారు. దానివల్ల కిషోర్ గారు గెలిచిన తర్వాత నేను కట్టించినట్టు ఎట్ట కుదురుతుంది? ప్రజల తరఫున ఐటీసీ ఉంది కాబట్టి, ఐటీసీ ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఐటీసీ వాళ్ళు పబ్లిక్ టాయిలెట్ కట్టిస్తున్నారు. అట్లానే కేసు ఇందాక సర్పంచ్ గారు చెప్పారు, కిషోర్ గారు తాలుగమ్మూరు ఫంక్షనాల మీద కొట్లాట్లయినాయి, దాన్ని ఆక్రమించుకోవడానికి వాళ్ళ నాన్న పేరు పెట్టి అది కోర్టులో పడ్డది. కోర్టులో పడ్డ తర్వాత ఐటీసీ వాళ్ళ దగ్గర అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఆధారాలు మొత్తం పర్ఫెక్ట్గా ఉండటం వల్ల ఆ ఫంక్షనాలు ప్రజలకు దక్కింది, లేకపోతే అది పోయేది. అట్లా ఆ రకంగా చేసిండు. రెండు వేల ఇరవైలో కరోనా వచ్చి ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా తల్లడీలి కరోనా దెబ్బ చచ్చిపోతుంటే కనీసానికి పలకరించిన పాపన పోలేదు, వాళ్ళ దగ్గరకు వచ్చి మందలిచ్చిన పాపన పోలేదు. అదే రకంగా రెండు వేల ఇరవై రెండులో గోదావరి వచ్చి సారపాక, పాత సారపాక, సుందరనగరు, మసీద్ ఏరియా, అట్లనే తాలూకా కొయ్యగూడెం, అట్లనే భాస్కర్ నగర్ ఈ ప్రాంతం మొత్తం గోదావరిలో ప్రజలు మునిగిపోయి తలడిల్లుతున్నప్పుడు ఎక్కడున్నావు? ఏడున్నారు మీరు? మాజీ సర్పంచ్ గారు ఎక్కడున్నారు? పాలంతులో బ్రహ్మాండంగా ఉన్నారు. ఈ ప్రజలు సత్యం బత్యం ఆయనకేంటి? ఈరోజు ఎలక్షన్ వచ్చేటాళ్ళనే పని కట్టుకొని వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తూ మళ్ళీ నన్ను గెలిపిండి, నేను చూస్తా యువతరాన్ని రెచ్చగొడుతుండు. పది సంవత్సరాలు ఒకే యువకుడు కూడా బీపీఎల్ ఉద్యోగం పెట్టలేదు. ఇప్పుడు నేను వెళ్తే యువతరాన్ని మొత్తం కూడా బీపీఎల్ గేట్ మీద కూర్చోబెట్టి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తానని చెబుతాను. అంటే యువకులు మొత్తం రెచ్చిపోయి ఇవాళ కిషోర్ మీద తిరుగుబాటు చేయాలని, కిషోర్ని గెలవనీయకుండా చేయాలని ఐటీసీ కొమ్ములు ఇడుతున్నట. అంటే పది సంవత్సరాలు ఉన్నాడు ఇప్పుడు ఎట్టు ఇడుతురా? అది జల్ల కొమ్ములు ఐటీసీ, దాని కొమ్ములు ఇడుతురా? ఏడ గుచ్చుకుంటుందో గుచ్చుకుంటుంది. కానీ పది సంవత్సరాలు చేయని వ్యక్తి ఇప్పుడు ఏడ నుంచి వచ్చేస్తాడు? ఇదంతా ఏంటంటే పప్పం గడుపుకోవడానికి మాయ మాటలు చెప్పి మళ్ళీ ఒకసారి గద్దె నెక్కాలని చెబుతుండు. టీవీలు పంచుతుండు ఒకసారి అంటుండు, పట్టీలు పంచుతుండు ఒకసారి అంటుండు, అట్లానే చీరలు పంచుతుండు ఒకసారి అంటుండు, బాక్సులు పెడుతున్నాను ఒకసారి అంటుండు. ఏది పంచుతుండో ఎవడికి తెలియదు. ఒకసారి కుక్కర్లు పంచిండు, ఆ కుక్కర్లు పంచితే ఒక్కొక్క ఇంట్లో పేలిని పటా పటా పేలి. ఇప్పుడు ఈ టీవీలు ఇచ్చే కూడా అవి కూడా పేలి ఇంట్లో జనాలు చేస్తే. అందుకోసం ఇవన్నీ కూడా ఈ మాయ మాటలు ప్రజలు నమ్మొద్దు. మన కిషోర్ గారి కత్తెర, ఆ కత్తెరకేసి బ్రహ్మాండమైన మధ్య మెజార్టీతో గెలిపించాలి. అలాంటి ఈ